జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్, జై జై గంగపుత్ర, జై గంగపుత్ర, జై గంగపుత్ర, జై గంగపుత్ర, జై గంగపుత్ర, గంగపుత్ర ఐక్యత, గంగపుత్ర ఐక్యత, జై గంగపుత్ర, జై గంగపుత్ర.
కాంగ్రెస్ పార్టీ జిందాబాద్, కాంగ్రెస్ పార్టీ జిందాబాద్, జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై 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 జై కాంగ్రెస్. శివనారాయణ నాయకత్వం, శివనారాయణ నాయకత్వం.
జై కాంగ్రెస్, గంగపుత్రుల ఐక్యత, గంగపుత్రుల ఐక్యత.
చలో.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
ఇటు చూడు. జై గంగపుత్ర,
జై గంగపుత్ర,
జై గంగపుత్ర, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, హై హై కాంగ్రెస్, హై హై కాంగ్రెస్,
జై జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్,
జై జీవన్, జై జీవన్. జై గంగపుత్ర, జై గంగపుత్ర, గంగపుత్ర ఐక్యత, గంగపుత్ర ఐక్యత, జై గంగపుత్ర. వకీల్ సాబ్ మిలే అంతే.
జై గంగపుత్ర,
జై గంగపుత్ర.
కొంచెం సగం సగం ముంచిరు, సగం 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 ముంచితే
సగం ముంచే, సగం అందరూ మళ్ళీ
చేతారు చేతారు.
మంది బాగున్నారు.
సగం సగం ఉంటే అలా కిందకు పోవు.
రవి నువ్వు వచ్చినావా?
ఎల్లగా.
జై గంగపుత్ర, జై గంగపుత్ర, జై గంగపుత్ర, జై కాంగ్రెస్,
జై కాంగ్రెస్. జీవన నాయకత్వం వర్ధిల్లాలి, జీవన నాయకత్వం వర్ధిల్లాలి.
జై గంగపుత్ర,
జై గంగపుత్ర,
జై గంగపుత్ర. జై గంగపుత్ర,
జై గంగపుత్ర.
జీవన నాయకత్వం, జీవన నాయకత్వం.
జై గంగపుత్ర.
జై గంగపుత్ర,
జై గంగపుత్ర.
జీవన నాయకత్వం, జై గంగపుత్ర,
జై గంగపుత్ర. జీవన నాయకత్వం.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, హై హై కాంగ్రెస్, హై హై కాంగ్రెస్, జీవన నాయకత్వం జీవన నాయకత్వం జై గంగపుత్ర, జై గంగపుత్ర, జై గంగపుత్ర, గంగపుత్ర ఐక్యత, గంగపుత్ర ఐక్యత.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. జై గంగపుత్ర, జై గంగపుత్ర, జై గంగపుత్ర. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
జై గంగపుత్ర,
జై గంగపుత్ర. కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ. జీవన నాయకత్వం, జీవన నాయకత్వం.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్,
జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్,
జై జై గంగపుత్ర,
జై గంగపుత్ర, జై గంగపుత్ర, జై గంగపుత్ర, జై గంగపుత్ర.
గంగపుత్ర ఐక్యత, గంగపుత్ర ఐక్యత, జై గంగపుత్ర,
జై గంగపుత్ర.
కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ జై కాంగ్రెస్,
జిందాబాద్, జిందాబాద్. జై జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్, హై హై కాంగ్రెస్, హై హై కాంగ్రెస్, శివనారాయణ నాయకత్వం, శివనారాయణ నాయకత్వం.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
ఈరోజు JAGTIAL జిల్లా ఆ, గంగపుత్ర కార్ గంగపుత్ర కార్పొరేషన్ ఏర్పాటు చేసిన మన రేవంత్ అన్న గారికి ఈరోజు పాలాభిషేకం నిర్వహించడం జరిగింది. మరి అలాగే మన పట్టణంలో ఆ, మన ప్రతి ఒక్క ఆ, ఏ విషయమైనా అని కూడా, ఏ సమస్య ఉన్నా అని కూడా మన జీవనన్న రేవంత్ అన్న అన్నకి ఆ, చేరవేర్చే ఆ, విధంగా ఈరోజు మరి మన రేవంత్ అన్న గారు ఆ గంగపుత్రుల కోసం మరి ఇంత మంచిగా ఏర్పాటు చేసినందుకు వారికి పాలాభిషేకం జరపడం జరిగింది. ఈరోజు చాలా ఆనందంగా ఉంది. గంగపుత్రులందరూ మరి వాళ్ళకి అభిషేకం చేయడము, ఆ, మరి ఇలా ఇలా చేసుకోవడం చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఇలాంటి సంక్షేమాలు మరి మా గంగపుత్రులకు కూడా ఆ, ఎప్పటికప్పుడు మరి వాళ్ళ ఆదేశాన్ని ఆ- అందుకుంటూ వాళ్ళు ఏదైనా సరే ఆ, ము- ఏదైనా అడిగినా కూడా ముందుండి పని చేయాలని చెప్పేసి ఆ సార్కి విన్నపిస్తూ మరి మా ఇంతగా ఆ జీవనన్న జీవనన్న ఆధ్వర్యంలో మరి మా గంగపుత్రులకు కూడా మరి సార్ చేసిన చాలా సంక్షేమ పథకాలు చాలా ఉన్నాయి. ఆ సార్ని కూడా మేము ఈరోజు చాలా గర్వంగా ఆ, గుర్తించుకోగలుగుతున్నాం అని అంటే ఆ, ఆయన చేసిన గొప్పతనమే అని చెప్పాలి. ఆ, ఈరోజు మరి ఆ, JAGTIAL జిల్లాలో గంగపుత్రులకి ప్రతి ఒక్క సంక్షేమ పథకాన్ని కూడా మరి రేవంత్ అన్న మాకు కల్పించాలని చెప్పి కోరుకుంటూ ధన్యవాదాలు తీసుకుంటున్నాను.
జై కాంగ్రెస్.
మత్స్యకార హక్కులను కాంగ్రెస్ పార్టీ గతంలోనే గుర్తించి ఈ గంగపుత్రులకు ముదిరాజులకే ఈ చెరువులపైన కుంటలపైన హక్కులు ఉండాలని ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఓ సొసైటీలను ఏర్పాటు చేసింది. ఈ సొసైటీలో ఉన్న సభ్యులకే తప్ప ఇతరులకు హక్కు లేకుండా సొసైటీ సభ్యులకే హక్కు ఉండే విధంగా ఒక చట్టాన్ని కాంగ్రెస్ పార్టీ తయారు చేసింది. ఈ గత గతంలో మేము గంగపుత్ర ముదిరాజులము కలిసిమెలిసి ఉండే ఉండేవాళ్ళము. ఓ ఒకరు చెరువు ఉన్న కాడ ఇంకొకరికి పోయేవాళ్ళం కాదు. గంగపుత్రుల కాడ గంగపుత్రులే, ముదిరాజుల కాడ ముదిరాజులుగా ఉండే. గత ప్రభుత్వం ఓ గంగపుత్రులకు ముదిరాజులకు మధ్యన చిచ్చులు పెట్టి వాళ్ళ రాజకీయ లబ్ధి కొరకు ఇద్దరిని విడదీసి వాళ్ళ ఓటు రాజకీయం చేసి మనల్ని ఎన్నో ఇబ్బంది గొడవలు కోర్టు కేసులను పాలు చేసింది. ఈ కాంగ్రెస్ ప్రభుత్వం మళ్ళీ అధికారంకి రాగానే గంగపుత్రులకు ముదిరాజులకు మధ్యలో గొడవలు విభేదాలు లేకుండా గంగపుత్ర ముద్రా సమస్యలు పరిష్కరించడం కొరకు ఎక్కడ ఎవరు ఉంటే గంగపుత్రుల కాడ గంగపుత్రులే, ముదిరాజుల కాడ ముదిరాజులే అని చెప్పుకుంటూ ఓ ప్రత్యేకించి మళ్ళీ గంగపుత్రులకు ముదిరాజులకు కార్పొరేషన్ వేరువేరుగా వేసింది. దీనికి కృతజ్ఞతగా మేము జిల్లా గంగపుత్ర సంఘం తరఫున మాకు దీనికి గంగపుత్ర కార్పొరేషన్ ఏర్పాటు చేసినందుకు రేవంత్ రెడ్డి గారికి, మంత్రివర్గానికి, దీనికి ఈ సమస్యలను ముఖ్యమంత్రి దృష్టికి తీసుకుపోయడానికి ముఖ్యంగా జీవన్ రెడ్డి గారికి ఈ జిల్లా గంగపుత్ర తరఫున వారికి ప్రత్యేకించి అభినందనలు తెలుపుతున్నాము. ఈ శుభ సందర్భంగా మేము జిల్లా గంగపుత్ర సంఘం తరఫున రేవంత్ రెడ్డి గారికి, జీవన్ సార్ గారికి, మాకు మత్స్యశాఖ ఫిషర్మెన్ కాంగ్రెస్ రాష్ట్ర అధ్యక్షులు మెట్టి సాయి గారికి పాలాభిషేకం చేసినాము. ఇది ఏర్పాటు చేసినందుకు జిల్లా గంగపుత్ర అందరి తరపున వారికి కృతజ్ఞత తెలుపుతున్నాం. జై గంగపుత్ర, జై జగంపుత్ర.
telangana లో ఉన్నటువంటి బలహీన వర్గాల యొక్క సంక్షేమం కొరకు ఏదైతే మాట ఇచ్చినామో ఎన్నికల ముందు ఈ ఈ ఈ ప్రాంతంలో ఉన్నటువంటి బలహీన వర్గాల యొక్క ప్రయోజనాలు, వాళ్ళ ఆర్థిక స్వావలంబన కొరకు కార్పొరేషన్లు ఏర్పాటు చేస్తామని ఆ రోజు ఎన్నికల ప్రణాళికలో మరి ప్రకటించడం జరిగిందో దానికి అనుకూలంగా ఈరోజు రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో, బలహీన వర్గాల ముఖ్య మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ నాయకత్వంలో, ముఖ్యంగా బలహీన వర్గాల ఆశాజ్యోతి జీవన్ రెడ్డి గారి నాయకత్వంలో ఈరోజు అన్ని కులాలకు ఏర్పాటు జరిగింది. ముఖ్యంగా ఈరోజు మా దగ్గర వాణినగర్లో మా JAGTIAL జిల్లా ఫిషరీస్ సంఘం అధ్యక్షులు మరి రజనీకాంత్ గారి నాయకత్వంలో గంగపుత్రులు ఏదైతే కాంగ్రెస్ పార్టీ కార్పొరేషన్ ఏర్పాటు చేసిందో దానికి కృతజ్ఞతగా ఈరోజు రేవంత్ రెడ్డి గారికి, జీవన్ రెడ్డి గారికి, వారి మెట్టు సాయి గారికి పాలాభిషేకం చేయడం జరిగింది. ముఖ్యంగా ఏదైతే సమాజంలో వెనుకబట్టేటువంటి ప్రా వ్యక్తులలో గంగపుత్రులకు వారికి ఆర్థిక ప్రయోజనం కలగాలంటే ఒక కార్పొరేషన్ ఏర్పాటు చేసి, ఒక నిధులు ఏర్పాటు చేసి వారి ద్వారా వీరికి ఆర్థిక స్వావలంబన కొరకు ఈ కార్పొరేషన్ ఏర్పడడం జరిగింది. మరి ముఖ్యంగా ఈరోజు కాంగ్రెస్ పార్టీ బలహీన వర్గాల సంక్షేమం కొరకు కట్టుబడి ఉన్నది. వారి యొక్క ఉన్నతి కొరకు మరి వారికే కాకుండా సామాజిక సమతుల్యం పాటించాలని చెప్పి మరి ఆ విషయంలో మిగతా వాళ్ళకు కూడా కార్పొరేషన్ ఏర్పాటు చేయడం అనేటువంటి గొప్ప విషయం. దాన్ని ఈ సమాజంలో ఉన్నటువంటి వాళ్ళు మేము కాంగ్రెస్ పార్టీ మాటల ప్రభుత్వం కాదు, చేతల ప్రభుత్వం. ఏదంటే చేతలు చేస్తాం తప్ప మాటలు మాట్లాడి ప్రజలు మభ్యపెట్టేటువంటి పరిస్థితి లేదు. రేవంత్ రెడ్డి గారు ఒకసారి మాట ఇచ్చిందంటే, కాంగ్రెస్ పార్టీ మాట ఇచ్చిందంటే అది నిలబడుతుంది. మరి దానికి అనుకూలంగా ఈరోజు గంగపుత్రులకు కార్పొరేషన్ ఏర్పాటు చేసి వారి యొక్క ఆర్థిక ఉన్నతికు తోడ్పడటానికి ఈ కారు ఏర్పాటు. కాబట్టి అన్న జిల్లా గంగాపుత్రుల తరపున, బలహీన వర్గాల తరపున రేవంత్ రెడ్డి గారికి, మరి ముఖ్యంగా బలహీన వర్గాల శాఖ మంత్రులు పొన్నం ప్రభాకర్ గారికి, జీవన్ రెడ్డి గారికి మా గంగపుత్ర తరపున, బీసీ సమాజాల తరపున కూడా ప్రత్యేక కృతజ్ఞతలు చేస్తున్నాం. జై.